అసలు just look at this area అండి, సో బ్యూటిఫుల్. అక్కడ సమ్ ఆ లోయలో కొన్ని బిల్డింగ్స్ ఉన్నట్టున్నాయి. It's small area, I think Chikballapur అది. Just this the way to go to the temple అనమాట. ఆల్మోస్ట్ అక్కడ చూసామా మనం, అక్కడి నుంచి అట్లాగా వెళ్ళి ఇలా కిందకు ఇలా వచ్చామన్నమాట. So we have to go this way to the temple. So ఇందాక చూపించాం కదా, సో అంత ఆ పైనుంచి మన వెనకాల ఉంది కదా, అక్కడ బిల్డింగ్ నుంచి మెట్లు ఉన్నాయంటే గుడికి. So just climbing down all the way so to go to the temple. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి, because we are షూస్తో ఉన్నాము, grips because they are just walking shoes, they not a mountain shoes. And ఇదేంటంటే గ్రిప్స్ కూడా ఉండవు కాబట్టి జస్ట్ కొంచెం నడక కోసం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. And that's the temple there. So as you can see అండి, ఇదంతా ఊరు అనమాట. Is small village. Chikballapur వచ్చేసి అక్కడ రివర్ పాండ్కి అవతల సైడ్ ఉంది. It's Chikballapur అనమాట. సచ్ బ్యూటిఫుల్ ఏరియా man, బాగుంది అసలు. ఇంకా there is lot more to see. So ఇంకొంచెం కూడా చూసి then I have to start moving out of this area again. So ఇదే ఇంకొంచెం చూస్తాను నేను పైన ఎంత ఉందని. బెస్ట్ ఏంటంటే ఇక్కడ రావడానికి you have to come here by morning. Okay, don't come in the evenings this area. So ఇప్పుడు ఏంటంటే బస్ ఎక్కాను నేను to go to the view point అనమాట. It's cost around, చూసి కనిపిస్తుంది, 25 రూపీస్ టికెట్ ఇది one way. So let us enjoy, see the view point. Okay, so bus full అయిపోయింది వ్యూ పాయింట్కి. So let us see. Okay, ఎక్కువ మాట్లాడలేను, I just show you the views from the side window. Okay, ఇలాంటి గ్రీన్ బస్సులు ఉంటాయి. సో మన గ్రీన్ బస్సులో ఏంటంటే ఇవి వాళ్ళు అక్కడ వ్యూ పాయింట్కి అడుగుతారు, వ్యూ పాయింట్ కావాలని. So they'll take us, drop us at the view point అనమాట. ఓకే, సో ఇందాక మీకు ప్రైస్ ఆల్రెడీ టికెట్ చూపించాను, అరౌండ్ 25 రూపీస్ పర్ హెడ్ అవుతుంది అంతే. It's reasonable. కానీ ఏంటంటే I couldn't get the front view seat, driver view seat. So ఈసారి నేనేం చేస్తానంటే వెళుతూ వెళుతూ I walk అనమాట. So now we're going to the view point. Yes,
Cap cap
excuse me, sorry, excuse me.
अभी कम से कम 10 मिनट।
ఇది ఇక్కడ ఇంకో టెంపుల్కి వచ్చాను. బట్ టెంపుల్ లోపల ఉన్నాను కాబట్టి we're not suppose to take the videos and photos. So మళ్ళీ బయటకు వచ్చాక I tell you what is a temple. Okay guys, ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది ఒక శివుడు టెంపుల్ అనమాట. ద శివుడు టెంపుల్ ఇది ఏంటంటే Shri Yogi Nandishwara temple, which was established during 11th century by Chola kings during 14th century of Vijayanagara king, improved to further Sri Krishnadevaraya donated two huge bronze Dwarapalaka statues which are placed near entrance of the sanctorium. This temple has Dravida and Chola style architecture. Names of Raja Rajendra Chola and Kulothunga Chola, Maratha king Shahu are inscripted on the walls of the temple. So ఇది ఏంటంటే బేసిక్లీ ఇది విజయదేవరాయ అంటే ఒక 12, 11వ శతాబ్దం నాడు కట్టిన టెంపుల్ అన్నమాట. ఇది విజయనగర సామ్రాజ్యం వాళ్ళ టైంలో అప్పటి నుంచి అది ఇలా మెయింటైన్ చేస్తున్నారు. ఇది ఎవరెవరు దీనికి డొనేట్ చేసిన వాళ్ళు ఎవరేంటంటే కృష్ణదేవరాయ గారు, దాన్ని కులోతుంగ చోళ, మరాఠా కింగ్ సాహు, వీళ్ళు ముగ్గురు బాగా డొనేట్ చేశారనమాట. సో ఈ డొనేషన్ దీనివల్ల ఏంటంటే this temple is very precious అనమాట, 11th century. And some ఇది యోగ నందీశ్వర, శ్రీ యోగ నందీశ్వర టెంపుల్ అంటే it's basically ఒక శివుడు యోగ నిద్రలో ఉంటాడనమాట. సో యోగ నిద్రలో ఉండే శివుడు గుడి, ఆయన ధ్యానం చేస్తూ ఉంటారనమాట. సో వెరీ బ్యూటిఫుల్. అమ్మవారు కూడా ఉన్నారు. This is a must and should see temple ఇక్కడ. కానీ ఏంటంటే గాలి బాగా వేస్తుంది. So this a must and should see temple. Unfortunately we can't take any photos inside the temple. So photos ఏం తీయలేదు, but I will try to take from the outside. Okay, అక్కడ దూరంగా చూస్తే వాన పడుతుంది. So looks like it's time to go, లేకపోతే మనం కూడా ఇక్కడ తడిసిపోతాం. సో చెప్తున్నాం కదా, I will talk to about the temple. This is the one. అసలు డ్రోన్ షాట్ ఉండుంటే ఇంకా బాగుండేది. వినాయకుల వారు, అక్కడ ఇంకో టెంపుల్ కూడా ఉంది. అయితే ఇంకా వాన పడేట్టుగా ఉంది. సో తొందరగా వెళ్ళిపోతాను. Okay, if not I would shown you lot more, but it's going to rain. వాన పడేది తడిసిపోతాను.
వాన స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
ನಮ್ದು 6 150. ಇಬ್ಬರು ಚಿಕ್ಕ ಹುಡುಗರಿದ್ದಾರೆ.
పా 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 పా
ಕುಡಿ ಕುಡಿ.
హార్డ్లీ ఒక 5 to 10 meters కూడా కనిపించడం కష్టంగానే ఉంది, అంతలా పడుతుంది వాన. Okay, just have a look, fog వచ్చేసింది ఆల్రెడీ. సో వాళ్ళు ఏమంటున్నారంటే బేసికలీ ఈ టైం కల్లా 3 కల్లా ఇలా ఫాగ్ వచ్చేస్తుంది ఇక్కడ మొత్తం. ఈ ఏరియా మొత్తం ఇలా ఫాగ్తో కవర్ అయిపోతుంది. సో అర్థమైంది ఏంటంటే 3 కల్లా కిందకు వచ్చేసేయాలన్నమాట మనం. You have to get down by 3. So here is our car. ఇక్కడ బేసికలీ మన నంది హిల్స్ వరకు రావాలి అంటే there is also a way that we can come. అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది మనకి. ఏంటంటే మనం ఇక్కడ నుంచి చిక్బుల్లాపూర్ వరకు బస్సులో వెళ్తే అక్కడ నుంచి we can come by bus to Nandi Hills. అది ఇంకా అంటే తక్కువలో అవుతుంది, but I don't know the rate of that bus that, but we can do that way also. అది కూడా చేస్తాను, that travel vlog also, but some time. Okay, let us first go. వామ్మో, ఎంతలా ఉంది ఏంట్రా బాబోయ్.
ఎంతమంది వస్తున్నారు. ఓ ఓ ఓ ఓ ఓ. ఇలాంటి టైంలో ఉన్నప్పుడు అనదర్ ఇంపార్టెంట్ థింగ్, ఎస్పెషల్లీ ఇలా ఫాగ్ ఇట్లా వస్తుంటే, we should never drive fast and always have your headlights on so that people can understand who are coming, they can know. అంటే అవతల వాళ్ళు మనం చూడొచ్చు అనమాట. But always make sure that you drive slow. That's the most important thing. And ఏంటంటే స్లోప్లో ఉంటుంది కాబట్టి you no need to keep accelerate చేయొచ్చు. జస్ట్ క్లచ్ బ్రేక్తో పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే కూడా చాలా అసలు. I'm just saying this so you can see how it is. అమ్మో, అసలు ఇక్కడ హార్డ్లీ 10 మీటర్స్ కనిపిస్తే చాలు కదరా బాబు. ఇలాంటి వాళ్ళని అసలు కొట్టాలి. ఇలా టర్నింగ్లో పార్క్ చేస్తారు. ఏమమ్మా, sorry for using the bad word. You all can just see how densely fog it is. Of course నేను కొంచెం అటు ఇటు తిప్పలేని పరిస్థితి, ఎందుకంటే I'm driving alone. And నా ఇంకో కెమెరా కూడా యాక్చువల్గా అది ఫుల్ అయిపోయింది because I forgot to take my bring my laptop.
ఎగ్జాక్ట్గా నా వెనకాల ఇంకో రెండు కార్లు, ఒక బైక్ కూడా ఉంది. They are just following me only. There are totally 40 curves on this road to go up the hill. 40. ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, తొందరగా వెళ్ళిపోయే వాళ్ళు. వాళ్ళకి స్పేస్ ఇచ్చేయాలి అంతే. ఎందుకంటే they are like నేను తొందరగా వెళ్ళిపోయే పరిస్థితిలో ఉన్నారు. ఇలాంటి I don't understand how they can do it. They have to think first. వాన పడుతుంది, రోడ్ స్లిప్పరీగా ఉంటుంది, సేఫ్టీ ఫస్ట్ ఇంపార్టెంట్. మన సేఫ్గా వెళ్ళడం అనేది చూసుకోవాలి, అంతేగాని అరే వీడు నేను స్పీడ్గా వెళ్తున్నాడని తొందరగా వెళ్ళడం అని కాదు. నేను అట్లా కావాలంటే కూడా వెళ్ళొచ్చు, but why should I when safety counts on top most priority. ఓయ్ ఓయ్ ఓయ్, ఆగు ఆగు, ఏ ఓవర్టేక్ చేయక. ఇలాంటి వాళ్ళ కొండలపైన యాక్సిడెంట్లు అవుతాయి. ఇప్పుడు కొంచెం నేను యాక్సిలేటర్ నొక్కాను, ఎందుకంటే కొంచెం ముందని. సో నా ఎందుకంటే మబ్బుల నుంచి అయితే ఆ పైన మబ్బులు చూస్తున్నారు కదా, కోర్స్ పై మబ్బు నుంచి ఇప్పుడు పై మబ్బు అదంతా ఇప్పుడు దిగాను. సో కానీ ముందు చూస్తే ఇంకా ఉన్నట్టుంది ఫాగ్.
People are standing on rocks and taking a risk by taking photos in this rain. That's not good యార్. ఇక అక్కడ చూడు, వాళ్ళు హెల్మెట్ లేకుండా కూడా నడుపుతున్నారు. ఇంకా స్లిప్ అయితే అట్లా. ముందు మళ్ళీ ఫాగ్ ఉన్నట్టు కనిపిస్తుంది బాగా. పాపం అక్కడ వాళ్ళ బండి ఆగిపోయినట్టుంది. కాక లైట్గా అక్కడ కనిపిస్తుంది మీకు మనకి ఇంకా ఫాగ్ ఉన్నట్టు కింద. కర్వ్ దగ్గర we have not take the risk of overtaking. మళ్ళీ కర్వ్స్ వచ్చాయి ఇక్కడ. ఛీ ఛీ ఛీ.
ఇక్కడ కింద దిగాక ఇక్కడ ఒక old Oscar Old Stone Cafe and restaurant ఉంటుంది. సో ఓకే గైస్, ఇందాక యాక్చువల్గా ఓల్డ్ టౌన్ అది చూపించాను కదా. ఏమైందంటే అక్కడ ఆల్మోస్ట్ వన్ అవర్ పైన వెయిట్ చేశాను, 1 and half hour పైన. But the thing is that I was unable to get the food on time. అందుకనే అక్కడ తినకుండా నేను ఇంకా వచ్చేసి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ ఇంకొక హోటల్ ఉంది, Sanchana Palace, which is a pure veg restaurant. So ఇక్కడ ఆర్డర్ ఇచ్చాను. So let us see how fast it comes. Okay, తిన్నాక అప్పుడు చెప్తాను అనమాట.